Hello friends, welcome back to our channel. ఈ అద్భుతమైన సంఘటన రాజస్థాన్ ధోల్పూర్లో చోటు చేసుకుంది. ఈ ఊరిలో ఒక గొప్ప సాధువు ఉండేవారు. భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇలా గడుపుతున్న సమయంలోనే ఒక చెడు సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే పిల్లలు ఒక్కొక్కరుగా మాయమవడం జరుగుతోంది. ఊరిలో వాళ్ళంతా భయపడడం, చింతించడం మొదలుపెట్టారు. ఎందుకంటే అప్పటికే 15 మంది పిల్లలు మాయమయ్యారు. రాత్రి సమయంలో ఎవరూ కూడా వాళ్ళ పిల్లలను బయటకు పంపించడం లేదు. అందరూ వాళ్ళ పిల్లల్ని బయట ఆడుకోవడానికి పంపించడమే మానేశారు. ఇంకా అందరూ చాలా భయపడ్డారు. ఎలా అయినా దొంగని పట్టుకోవాలి అని నిర్ణయించుకున్నారు. అలాంటి సమయంలోనే ఢిల్లీలో ఒక సాధు అబ్బాయిని దొంగలించిన విషయం బయటపడుతోంది. ఇంకా ఊర్లో వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర ఉన్న సాధువు మీద దృష్టి పెట్టడం జరిగింది. వాళ్ళు ఇంకా మన సాధువునే ఈ పని చేసి ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి సమయంలోనే సాధువు యొక్క ఇంట్లో అన్వేషిస్తూ ఉండగా కనపడకుండా పోయిన బాబు బొమ్మ దొరికింది. ఇంకా వాళ్ళకి అనుమానం అనేది మరికొంత పెరిగింది. ఈ విషయం ఎలాగైనా సాధువుని అడగాలని నిర్ణయించుకుంటారు. ఊర్లో ప్రజలు ఈ విషయం గురించి సాధువుని అడగ్గా ఆ సాధువు, నన్ను నమ్మండి, అసలు ఆ బొమ్మ ఇంట్లోకి ఎలా వచ్చిందో కూడా నాకు తెలియట్లేదు అని అన్నాడు. అసలు ఏ పాపం తెలియదు అని అంటాడు. ఆ మాటలు విన్న ఊర్లో వాళ్ళు చాలా నిరాశపడతారు. ఒకరోజు రాత్రి 2:30కు సాధువు పడుకున్న సమయంలో అతని ఇంటికి కొంతమంది ఊర్లో వాళ్ళు మంట పెడతారు. ఆ సాధువు ఎలాగైనా తెలుసుకోవాలి, అసలు ఈ దొంగతనం ఎలా జరిగింది అని అనుకుంటున్న సమయంలో ఇది జరగడం వల్ల సాధువు తన జీవితాన్ని ఎలా అయినా కాపాడుకోవాలి అని పరిగెత్తుతాడు. అతని జీవితాన్ని కాపాడుకుంటాడు. కానీ ఊర్లో వాళ్ళు ఆయన చనిపోయాడని అనుకుంటారు. ఇంకా ఈ ఊర్లో ఎటువంటి పిల్లల దొంగతనం జరగదు అని సంతోషపడతారు. కానీ దాని మరుసటి రోజే ఇంకొక పిల్లోడు మాయమవుతాడు. అప్పుడు ఊర్లో ప్రజలు అసలు అనవసరంగా ఏమీ తెలియని అమాయకుణ్ణి చంపేశాం, ఇంకా దొంగతనం చేసేవాడి జాడ మాత్రం కనుక్కోలేకపోయామని అనుకుంటారు. ఇప్పుడు ఆ సాధువు యొక్క ఆత్మ మన ఊరి ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది అని అనుకుంటారు. ఈ సంఘటన జరిగిన ఒక నెల రోజులకు పోలీసు యొక్క విచారణలో దొంగల ముఠా బయటపడుతుంది. దాంట్లో 16 మంది పిల్లలు బయటపడ్డారు. ఇంకా ఈ విషయం తెలుసుకున్న సాధు సంతోషంతో పాత ఇంటికి తిరిగి వెళ్తారు. ఊర్లో జనాలు ఆయన బతికి ఉండడం చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళు చేసిన తప్పుకి కాళ్లపైన పడి క్షమించమని వేడుకుంటారు. గొప్ప మనసున్న సాధువు వాళ్ళ క్షమాపణను మన్నిస్తారు. ఇంకా ఊరంతా మనశ్శాంతిగా చోటు చేసుకుంటూ ఉంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.